పి నాగదుర్గాదేవి అండి. నేను రామకృష్ణ కాలనీ దగ్గరికి ఎప్పుడు కూడా రోజు నడుచుకుని వస్తూ ఉంటాను.
కేవలం ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడానికే.
అనేది తప్పనిసరిగా దినచర్యగా మా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే పురుషులతో సమానంగా మహిళలు కూడా ఈ వాకింగ్, అదేవిధంగా రన్నింగ్తో పాటు స్విమ్మింగ్, ప్రధానంగా ఎక్సర్సైజ్లు సైతం మేము సైతం అంటున్నారు. కాకినాడ జిల్లాకు సంబంధించి ఏకదాటిగా ఒక మహిళ వ్యాయామం చేస్తూ పలువురిని ఆశ్చర్యానికి గురి చేస్తారు. సార్ చూద్దాం, ఆ ప్రాంతానికి వెళ్ళి వివరాలు చూద్దాం. వ్యాయామం నిజ జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా మారిన ప్రస్తుత పరిస్థితుల రీత్యా మనకి ఉద్యోగ లేక వ్యాపార ఎన్ని టెన్షన్లు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా వ్యాయామానికి ఒక గంట సమయం కేటాయించాల్సిన అవసరం ఉందని పలువురు కూడా పేర్కొంటూ ఉంటారు. వ్యాయామంలో అనేక మంది వాకింగ్ చేస్తూ ఉంటారు, మరికొంతమంది రన్నింగ్ చేస్తూ ఉంటారు, ఇంకా స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. అయితే కాకినాడ జిల్లాకు సంబంధించి ఏదైతే ఓపెన్ జిమ్లో ప్రత్యేకంగా మహిళలు తనదైన శైలిలో కూడా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. అంటే పురుషులకు మించి ఈ ఎక్సర్సైజ్ విధానంలో ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. రామకృష్ణ నగర్కి చెందిన ఒక మహిళ ప్రతిరోజు కూడా అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా రామకృష్ణ కాలనీ ప్రాంతం నుంచి ఆ ప్రాంతం నుంచి ఈ పార్క్ వరకు కూడా వాకింగ్ చేసుకుని ఇక్కడికి వచ్చి ఏకతాటిగా గంట కాలం పాటు ఈ ఎక్సర్సైజ్లు చేస్తూ పలువురికి కూడా ఈ ఎక్సర్సైజ్ విధానాన్ని కూడా వివరిస్తారు. నిజానికి వెయిట్ లెస్ కావాలంటే నియం ఖచ్చితంగా పది నిమిషాల ముందుగా ఏకధాటిగా ఈ ఎక్సర్సైజ్ చేయాలని, మన అనంతరం మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకుని మరలా ఈ విధంగా ఎక్సర్సైజ్ చేయడం ద్వారా తక్కువ సమయంలో వెయిట్ లెస్ అనేది అవడం జరుగుతుందని ప్రత్యేకంగా ఈ ఆదర్శ మహిళ పేర్కొంటున్నారు. జిల్లాకు సంబంధించి ఈ పార్క్లో ఓపెన్ ఈ మహిళలకు సంబంధించిన ఈ జిమ్లో తనదైన శైలిలో మహిళలంతా కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే అక్కడ ఉన్న మహిళలు అనేక మంది ఈ ఓపెన్ జిమ్ పార్కులకు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వారికి సైతం ప్రత్యేక అవగాహన కల్పిస్తూ పి ఏదైతే టి లావణ్య ప్రత్యేకంగా ఈ రామకృష్ణ కాలనీకి చెందిన లావణ్య, అదేవిధంగా ఇక్కడ పి నాగదుర్గాదేవి, ఇలా మహిళలు తనదైన శైలిలో అక్కడ ఓపెన్ జిమ్లో చేస్తున్నారు.
అసలు నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడికి అసలు నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడికి రామకృష్ణ కాలనీ నుండి నడుచుకుని ఇక్కడికి వచ్చాను. కేవలం ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడానికే. దానికి తోడంటే ఇంతకు ముందు ఇలాంటి బెనిఫిట్లు ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు ఏంటంటే చక్కగా అన్నీ పెట్టారు, మాకు అనుకూలంగా అయింది. ఒకవేళ జిమ్కి వెళ్ళాలంటే పదిహేను వే పదిహేను వందలు అలా కట్టాలి మంత్లీ. అలాంటిది మనకి ఫ్రీగా ఇలాంటి అన్నీ అరేంజ్మెంట్ చేసినందుకు వాళ్ళ కృతజ్ఞ.
వ్యాయామం ఎలా చేయాలి, దాని ఉపయోగాలు ఏంటి?
వ్యాయామం ఎలా చేయాలంటే డైలీ ఫైవ్ చేయ డైలీ ఫైవ్ మినిట్స్ చేయాలి. ఒక్కో వ్యాయామం కనీసం టెన్ మినిట్స్ అన్నా చేయాలి. ఏంటంటే వెయిట్ లాస్ మనకి ఈజీగా అవుతుంది. చేయడం వల్ల ఏంటంటే బాడీ కూడా మనకి క్లీనింగ్గా బాడీ అవుద్ది. నెక్స్ట్ ఏంటంటే వెయిట్ లాస్ కూడా త్వరగా అవుతాం.
పి నాగదుర్గాదేవి అండి. నేను రామకృష్ణ కాలనీ ఇక్కడికి ఎప్పుడు కూడా రోజు నడుచుకుని వస్తూ ఉంటాను. అన్ని కూడా మేము ఇలా వెయిట్ లాస్ తగ్గడం గురించి అనేసి మేము అన్ని కూడా ఇలా చేస్తామండి. ఒకరు జిమ్మింగ్ చేస్తారు, ఒకరు స్విమ్మింగ్ చేస్తారు, ఒకరు రన్నింగ్ చేస్తారు. మేము వచ్చి ఇటువంటివన్నీ కూడా చేసి మేము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుందండి.
వ్యాయామం ఎంతసేపు చేస్తారో, దానివల్ల ఉపయోగం ఏంటి, ఏమనుకుంటున్నారు?
వ్యాయామం మినిమం టెన్ మినిట్స్ అయినా మేము చేస్తామండి. మాకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అనేసి మేము చేస్తున్నామండి. మేమే కాదు, చాలా మంది మహిళలు వచ్చి కూడా చేస్తున్నారండి. చాలా బాగుందండి మాకు.